నీలో నుండి బలం తగ్గిపోద్దో, నీ జీవితం హేళానికి గురైపోద్దని సత్యాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడైతే నీ జీవితంలో యెహోవా ఎడబాస్తారో అప్పుడు శాప అపవాది అనేటువంటి వాడు నీ కళ్ళని పొడిచివేస్తాడని సత్యాన్ని మర్చిపోవద్దు. ఎప్పుడైతే యెహోవా ఎడబాస్తాడో అప్పుడు నీ జీవితాల్లో బంధించబడతావని సత్యాన్ని మర్చిపోవద్దు. కనుక ఈ సమయంలో జాగ్రత్తగా మెలుగు కలిగి జీవించటానికి సిద్ధంగా ఉండావో లేక సంసోను యొక్క జీవితం ఎవరి యొక్క జీవితాలు పనిచేస్తుందో ఒక్కసారి మనము ఆలోచన చేసుకోవాల్సిన వారమై ఉండాం. కనుక ఎక్కడా ఎక్కడా నీ జీవితంలో ఎక్కడ నిద్రిస్తున్నావో, సంసోను అయితే దెలీలా తొడ మీద పడుకుని ఉన్నాడు, యోనా అయితే ఇదిగో వాడా దిగుబాగా నిద్రపోతా ఉన్నాడు, దయచేసి లాజరైతే సమాధిలో నిద్రిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి నీ జీవితం ఎక్కడ ఉందో, ఎక్కడ నువ్వు పరుండి ఉన్నావో, ఎక్కడ నీ జీవితాల్లో దేవునికి వ్యతిరేకమయ్యావో, ఎక్కడ నీ జీవితాల్లో బలం తొలగిపోయిందో, ఎక్కడ నీ జీవితాల్లో బలహీనుడిగా మార్చబడ్డావో, ఎక్కడ నీ జీవితాల్లో శోధించబడుతున్నావో ఒక్కసారి ఆలోచన చేసుకోమని లేఖన భాగాలు చదివిస్తూ ఉన్నాయి. కనుక సంసోను యొక్క జీవితాల్లో బలవంతుడైనటువంటి తన జీవితాన్ని బలాన్ని పోగొట్టుకున్నాడు. కనుక ఈ పాత సంవత్సరములో ఎంతమంది జీవితాల్లో ఈ రీతిగా బలాన్ని పోగొట్టుకొని ఉండకూడదని స్థలాల్లో ఉండుటా ఉండి, నిద్రించలేని స్థలాల్లో నిద్రిస్తూ ఉండి, చేయకూడదనేటువంటి పాపకృత్యాల్లో జీవిస్తూ ఉండి, విలాసవంతమైనటువంటి బ్రతుకుతూ ఉండి, విలాసవంతమైనటువంటి జీవితాన్ని అదే అభ్యాసం చేసుకొని దైవ చిత్తానికి దూరంగా జీవిస్తూ ఉండి ఎంతమంది బలహీనుడిగా మార్చబడ్డారో దయచేసి యెహోవా కోసం ఎదురు చూడండి. ప్రియమైనటువంటి వలరా, దయచేసి గమనించి మరొక మాట చూస్తే మహాజ్ఞాని అనేటువంటి సొలొమోను ఒక మాట రాస్తూ ఉంటారు. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు మనం చూద్దాం. అక్కడ అంటాడు కదా,
పరస్త్రీ ఇంటి ఛాయకు పోక
జారశ్రీ ఇంటి ఛాయకు పోక
నీ మార్గము దానికి దూరముగా చేసుకొనుము.
నీ మార్గం దానికి దూరంగా చేసుకునము, దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకము, వెళ్ళిన ఎడల
దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళిన యెడల పరులకు నీ యవ్వన బలమును,
అమ్మా వెళ్ళిన ఎడల పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేస్తువు.
క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు.
చాలు. ప్రియమైనటువంటి వలరా, అందుకే అంటాడు, జారశ్రీ ఇంట నువ్వు చేరవద్దు, దాని ఇంట సాయికి కూడా నువ్వు వెళ్ళవద్దు. వెళ్ళిన వేళ నీ జీవితాల్లో నీ యొక్క యవన శక్తిని ఇదిగో ఈ విధంగా క్రూరులైనటువంటి వారి యొక్క చేతిలో నీ యొక్క క్రూరమైనటువంటి లేక నీ బలమైనటువంటి శక్తిని నీ వారికి ఇచ్చివేస్తావనే సత్యాన్ని లేఖన భాగాలు మనకు జ్ఞాపకం చేయబడతా ఉన్నాయి. అందుచేత జార స్త్రీ యొక్క ఇంట దాని యొక్క సాయికి కూడా నువ్వు వెళ్ళొద్దు, అనగా దాని యొక్క నీడ కూడా నీకు పడనివ్వద్దు, దానికి సమీపంలో నువ్వు ఏమాత్రం కూడా ప్రవేశించవద్దు. కారణం ఏంటే వెళ్ళిన ఎడల నీ జీవితాల్లో నీ యవ్వన శక్తి, నీ నీ యవ్వన బలం అక్కడ క్షీణించిపోద్ది అనేటువంటి సత్యము లేఖన భాగాలు మనకు చలవిస్తూ ఉన్నాయి. అదేవిధంగా సంసోను యొక్క జీవితాల్లో వెళ్ళకూడదనేటువంటి స్థలంలోనికి, చేరకూడదనేటువంటి మార్గంలోనికి, సాంగత్యం చేయకూడదనేటువంటి స్త్రీతో సాంగత్యం చేసి తన జీవితాలు ఏమయ్యాడు అని మనం చూస్తే ప్రియమైనటువంటి వాళ్ళారా, తన యొక్క ఇంటి సాయికి వెళ్ళి తన జీవితాల్లో బలవంతుడు అయినటువంటి వ్యక్తి కుప్పకూలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక అది కుప్ప కూల్చివేసేది. దాని మాటలు నూనె కంటే మధురంగా ఉంటాయి. ఈ విధంగా మధురంగా ఉన్నటువంటి మాటలతో ప్రియమైనటువంటి వాళ్ళరా తేనె కంటే మధురంగా కనపడతా ఉంటాయి. అయితే ఈ విధమైనటువంటి దాని యొక్క ఆలోచనలు, దాని యొక్క మాటలు, దాని యొక్క తలంపులు, దాని క్రియలు, దాని ఉద్దేశాలు, దాని ఊహలు ప్రియమైనటువంటి వాళ్ళరా మనిషి యొక్క జీవితాన్ని పతనం చేసేయని సత్యాన్ని మర్చిపోవద్దు. అయితే ఏమాత్రము కూడా అది జీవ మార్గమును మాత్రం విచారించదు. అందుచేత ఆ ఇంటి సాయికి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ పాప పాశములు అనేటువంటిది నీ జీవితాన్ని బంధించి వేస్తాయని చెప్పేసి ఆ అధ్యాయం అంతా చదువుకుంటే రాయబడి ఉంటుంది. కనుక దయచేసి ఇదిగో ఎక్కడ ఏ స్థాయిలో నువ్వు తిరుగుతూ ఉన్నావో, ఏ స్థాయిలో నువ్వు నడుస్తూ ఉన్నావో, నడవకూడదనేటువంటి స్థాయికి నడుస్తూ ఉన్నావా, చేరకూడదనేటువంటి ఇంటికి చేరుతా ఉన్నావా, మార్గంలో నీ జీవితాలు అనేకమైనటువంటి పాపానికి బానిస అయిపోయావా, నీవు బలవంతుడు అయినా శక్తివంతుడు అయినా జీవం కలిగిన వాడు అయినా పర్వాలేదు నా జీవితాల్లో ఎదురు లేదు అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతున్నా నీవు జారత్వమైనటువంటి క్రియలు కనుక బానిస అయిపోతే నీ జీవితాలు ఉన్నటువంటి శక్తి క్షీణించిపోద్ది అని చెప్పేసి లేఖన భాగాలు రాయబడి ఉన్నాయి. అదేవిధంగా క్షీణించిపోవటమే కాక ఈ పాప పాశములు అనేటువంటిది నిన్ను బంధిస్తాయి అని లేఖనాలు చలవిస్తూ ఉన్నాయి. కనుక సంసోను యొక్క జీవితం బంధించబడింది. కనుక ఎంతోమంది బందీలుగా ఉండి చెప్పుకోలేనటువంటి వారు, బలాన్ని పోగొట్టుకొని చెప్పుకోలేనటువంటి వారు, శక్తిహీనులుగా మార్చబడి చెప్పుకోలేనటువంటి వారు, జరిగినటువంటి పాపాన్ని జరిగినట్లుగా దేవుడి దగ్గర ఒప్పుకోలేనటువంటి వారు, దేవునికి దూరంగా జీవిస్తున్నటువంటి వారు, లోక సంబంధంగా బ్రతుకుతున్నటువంటి వారు, పాప వాసలో జీవిస్తున్నటువంటి వారు, మోసపూరితంగా నడుస్తున్నటువంటి వారు ఈ లోకంలో ఎంతోమంది లేకపోలేదు. కనుక దయచేసి నీ జీవితం ఎలా ఉందో ఒక్కసారి దేవుని కోసం ఎదురు చూస్తున్నావా?
జారత్వం కోసం ఎదురు చూస్తున్నావా? పాపం కోసం ఎదురు చూస్తున్నావా? శత్రువైన వాడు నీ కోసం ఎదురు చూస్తున్నాడని సత్యాన్ని మర్చిపోతున్నావా? నీ కళ్ళు పొడవాలని, నిన్ను బంధించాలని, నీ జీవితం పనికి రాకుండా చేయాలని, నిష్ప్రయోజనమైనటువంటి జీవితాల్లో నిన్ను కుప్పకూల్చాలని అపవాది అయినటువంటి వాడు ఎదురు చూస్తున్నాడని సత్యాన్ని మర్చిపోయి నీ ఇష్టానుసారంగా ఇచ్చల విడితనములోను ఈ లోక సంబంధమైనటువంటి పాప భోగాల్లోనూ నీవు జీవిస్తూ ఉండి నేను బాగానే ఉన్నాను అని చెప్పి అనుకుంటున్నావేమో. ఒక్కసారి ఆలోచన చేసుకోమని లేఖన భాగాలు మనతో మాట్లాడుతూ ఉన్నాయి.